మంత్రి రోజాకు షాక్ ఇచ్చిన జగన్. వచ్చే ఎన్నికల్లో minister rojaకు నో టికెట్. లిస్టులో మరో 50 మంది పేర్లు. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ మరోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం కష్టమే అనిపిస్తుంది. మరో 4-5 నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు నియోజకవర్గాల ఇన్ఛార్జీలను మార్చడం వెనుక వైసీపీ జగన్ వ్యూహం ఏమిటి? తెలంగాణలో బీఆర్ఎస్ కాకుండా ఊహించని విధంగా కాంగ్రెస్ అత్యధిక స్థానాల్లో గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంతోనే ఏపీలో వైసీపీ అప్రమత్తమైందంటే అవునని సంకేతాలు వినిపిస్తున్నాయి. అందుకే ఎన్నికల సమయంలో నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేపడితే పార్టీకే ఊహించని ప్రమాదమని భావించి ఇప్పటి నుంచే గెలిచే అవకాశం తక్కువగా ఉన్న నియోజకవర్గాల్లోని సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఈసారి టికెట్ ఇవ్వకుండా కొత్త వారిని నిలబెట్టాలని వైసీపీ చూస్తుంది. ఇందులో భాగంగానే 151 మంది వైసీపీ ఎమ్మెల్యేలో ఒకరు పార్టీ మారగా మిగిలిన 150 మందిలో 50 మంది సిట్టింగ్లను ఈసారి టికెట్ ఇవ్వాలని జగన్ తేల్చి చెప్పినట్లుగా సమాచారం. 42 మంది ఎమ్మెల్యేలకు ప్రస్తుతం ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో కాకుండా సీటు మార్చాలని సూచించినట్లు తెలుస్తుంది. ఈ పరిణామంతోనే మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, గాజువాక ఇన్ఛార్జ్ దేవన్ రెడ్డి తమ పదవులకు రాజీనామా చేశారు. వీళ్లు కాదు, ఈసారి జగన్ టికెట్ ఇవ్వని వారి జాబితాలో మంత్రులు, మాజీ మంత్రులు కూడా ఉన్నారు. మరీ ముఖ్యంగా ఏపీ పర్యాటక శాఖ మంత్రి ఆర్కే రోజాకు కూడా వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇవ్వరని చెప్పినట్లు సమాచారం. ఇక మాజీ మంత్రులుగా ఉన్న ఆదిమూలపు సురేష్, పేర్ని నాని, బాలినేని శ్రీనివాసరెడ్డి వీరికి కూడా టికెట్ ఇవ్వరని తెలుస్తుంది. ys jagan కు ఓటమి భయమా? తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపై ప్రత్యక్ష ప్రభావం చూపుతున్నట్లు కనిపిస్తుంది. ఎన్నికల హామీలు, సంక్షేమ పథకాలు అమలు చేశాం. నిన్నటి వరకు ధీమాగా ఉన్న వైసీపీ అధ్యక్షుడు ys jagan Telangana ఫలితాలతో తన మైండ్ సెట్ ను మార్చుకున్నారు. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత లేకపోయినా పార్టీ తరపున గెలిచిన కొందరు ఎమ్మెల్యేలపై ప్రజా వ్యతిరేకత ఉందని భావిస్తున్నారు. అందుకే అలాంటి వాళ్ళ పార్టీకి చేటు కలగకుండా ఎన్నికలకు ముందే ప్రక్షాళన మొదలు పెట్టినట్లు తెలుస్తుంది. అందుకే సిట్టింగ్ ఎమ్మెల్యేలో ఈసారి 50 మందికి పైగా టికెట్ ఇవ్వడం లేదని తేల్చి చెప్పినట్లుగా తెలుస్తుంది. వీరితో పాటు మరో 42 మంది ఎమ్మెల్యేలకు సీటు మార్పు తప్పదని సంకేతాలు ఇచ్చినట్లు సమాచారం. 50 మంది సిట్టింగులకు నో టికెట్, 50 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకు నో టికెట్. ఆంధ్రప్రదేశ్ వైసీపీలో కీలక పదవుల్లో ఉన్న కొందరికి ఈసారి ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం తక్కువగా అన్నట్లుగా సంకేతాలు వినిపిస్తున్నాయి. అలాంటి వారి జాబితాలో మంత్రి ఆర్కే రోజాతో పాటు మాజీ మంత్రులు ఆదిమూలపు సురేష్, బాలినేని శ్రీనివాసరెడ్డి, పేర్ని నాని వంటి వారికి టికెట్ ఇవ్వకూడదని జగన్ నిర్ణయించినట్లుగా తెలుస్తుంది. గెలిచే అవకాశం తక్కువగా ఉన్న వాళ్ళకి టికెట్ ఇచ్చి ఓడిపోవడం కంటే వాళ్ళ స్థానంలో కొత్త వారికి గెలిచే వాళ్ళని నిలబెట్టడం బెటర్ అని జగన్ భావించారు. ఇదే విషయాన్ని టికెట్ ఇవ్వడం సాధ్యం కాదని నేతలకు పిలిచి మరీ చెప్పినట్లుగా తెలుస్తుంది. మరో 42 మందికి ప్లేస్ చేంజ్. ప్రజల్లో వ్యతిరేకత ఉన్న ఎమ్మెల్యేలకు జగన్ టికెట్ ఇవ్వడం సాధ్యం కాదని చెప్పడంతోనే ఒక్కొక్కరుగా రాజీనామా చేసి మరీ వేరే దారి వెతుక్కుంటారు. అందులో భాగంగానే మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, గాజువాక ఇన్ఛార్జ్ దేవన్ రెడ్డి పదవులకు రాజీనామా చేయడానికి ప్రధాన కారణమని తెలుస్తుంది. ప్రస్తుతం వైసీపీలో ఉన్న కొందరు నేతల్లో కూడా వచ్చే ఎన్నికల్లో తమ పార్టీ అధికారంలోకి రావడం కష్టమని తెలిసే సైలెంట్ గా ఉంటున్నారని టాక్ కూడా వినిపిస్తుంది. గతంలో టీడీపీ, జనసేన, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పై ఘాటు విమర్శలు చేసిన కొడాలి నాని, rkroja, పేర్ని నాని, అంబటి రాంబాబు, గడికోట శ్రీకాంత్ రెడ్డి ఇప్పుడు సైలెంట్ గా ఉండడానికి కారణం కూడా అదేనని తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఈ నలుగురికి టికెట్ రాదని తెలుస్తుంది. ఇక చూడాలి మరి జగన్ ఏం చేస్తారో.